చరిత్రను మారుస్తామంటే ఒప్పుకునేది లేదంటూ ఇక ఉద్యమమే అంటూ తలసాని శ్రీనివాస్ యాదవ్ హెచ్చరించారు.
నీకు దమ్ముంటే హైదరాబాద్ పేరు మార్చు, ఆ ధైర్యం ఉంటే హైదరాబాద్ పేరు మార్చు.
జంట నగరాలుగా ప్రసిద్ధిగాంచిన చరిత్రను వేరు చేయడం ఎవరి అబ్బసొమ్ము కాదంటూ తలసాని మండిపడ్డారు.
పరిస్థితుల దీన్ని వదిలిపెట్టే సమస్య లేదు. దీన్ని చాలా సీరియస్గా తీసుకెళ్తాం.
secunderabad చరిత్రను తుడిచివేయాలని చూస్తే చూస్తూ ఊరుకునేది లేదంటూ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు.
మేము ట్యాక్సులు కడతలేమా? మా ప్రాంత ప్రజలు ట్యాక్సులు కడతలేరా?
ప్రభుత్వ నిర్ణయానికి వ్యతిరేకంగా ఈ నెల 17న నిర్వహించే శాంతి ర్యాలీలో పెద్ద ఎత్తున secunderabad ప్రాంత ప్రజలు పాల్గొనాలని తలసాని పిలుపునిచ్చారు.
secunderabad వాస్తవ్యులుగా, మేము ఇక్కడ పుట్టి పెరిగిన వాస్తవ్యులుగా
secunderabad కార్పొరేషన్ కొరకు తలసాని పోరాటం, ఇక ఉద్యమమే అంటున్న తలసాని. ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో.
మా కార్యాచరణ ఏంటంటే 17వ తేదీ 17th నాడు secunderabad రైల్వే స్టేషన్ నుంచి ఒక శాంతి ర్యాలీ.
హైదరాబాద్ secunderabad లకు జంట నగరాలుగా భారతదేశంలోనే పేరుంది. secunderabad పేరును రూపుమార్చేలా రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాన్ని మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ తీవ్రస్థాయిలో వ్యతిరేకిస్తున్నారు. 3 కార్పొరేషన్లుగా జంట నగరాలను ఏర్పాటు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. హైదరాబాద్, సైబరాబాద్, మల్కాజ్గిరి కార్పొరేషన్ల ఏర్పాటుకు ప్రభుత్వం ప్రణాళిక సిద్ధం చేసింది. రాష్ట్ర ప్రభుత్వం secunderabad చరిత్రను తుడిచేలా మల్కాజ్గిరి కార్పొరేషన్ ఏర్పాటు చేయడాన్ని secunderabad ప్రాంత ప్రజలు తీవ్రస్థాయిలో వ్యతిరేకిస్తున్నారని, ఎంతో చరిత్ర కలిగిన secunderabad ను లష్కర్ ప్రాంత కార్పొరేషన్గా లేదా secunderabad కార్పొరేషన్గా పేరు పెట్టాలని తలసాని డిమాండ్ చేస్తున్నారు.
secunderabad కు చరిత్ర ఉంది. మీకు ఎప్పుడు చూసినా నార్త్ జోన్ ఏరియా secunderabad ప్రాంతం అంతా ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణంలో అందరూ కలివిడిగా అన్ని మతాలు అన్ని కులాలు అందరూ కూడా సమానంగా చూడబడేటువంటి secunderabad ని ఏదో రాచరిక పాలన కొనసాగిస్తా, నా రాజ్యం ఉన్నది, నా ఇష్టం ఉన్నట్టు చేసుకుంటా, ఇవన్నీ మంగవు, ఇవన్నీ సాగవు. Secunderabad కార్పొరేషన్ లష్కర్ కార్పొరేషన్ అని ఏర్పాటు చేసే వరకు దీన్ని వదిలిపెట్టే సమస్య లేదు.
secunderabad అంటే Lashkar Bonalu, clock tower, arts college, రాష్ట్రపతి నిలయం ఇలా అనేక చరిత్ర కలిగిన ప్రాంతమని, చరిత్రను కనుమరుగు చేసేలా రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాన్ని యావత్ secunderabad ప్రజలు వ్యతిరేకిస్తున్నారని తలసాని శ్రీనివాస్ యాదవ్ మండిపడ్డారు. ఇష్టం వచ్చినట్లు విభజిస్తామంటే చూస్తూ ఊరుకునేది లేదంటూ తలసాని హెచ్చరించారు. రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ ప్రభుత్వంపై ఉద్యమం చేయనున్నట్లు తలసాని ప్రకటించారు. ఈ నెల 17న లష్కర్ కార్పొరేషన్ ఏర్పాటు డిమాండ్ తెలియజేస్తూ పెద్ద ఎత్తున కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని తలసాని తెలిపారు. 17 నుంచి విడతల వారీగా కార్యక్రమాలు ఉంటాయని, secunderabad పేరుతో కానీ లష్కర్ పేరుతో కానీ కార్పొరేషన్ ఏర్పాటు కొరకు తమతో పాటు పోరాటం చేయాలనుకునే వారు స్వచ్ఛందంగా ముందుకు రావాలని తలసాని పిలుపునిచ్చారు. పార్టీలకు అతీతంగా నాయకులు తరలివచ్చి ఈ నెల 17న జరిగే కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని తలసాని పిలుపునిచ్చారు.
17th నాడు secunderabad రైల్వే స్టేషన్ నుంచి ఒక శాంతి ర్యాలీ.
2 months Manju Prashanth theatre, అమరవీరుల స్తూపం, క్లాక్ టవర్ కూడా ఒక హిస్టరీ ఉంది, అమరవీరుల స్తూపం. అక్కడి నుంచి మంజు థియేటర్ మీదుగా ప్యారడైస్ మీదుగా secunderabad గాంధీ స్టాచ్యూ వరకు ఆ కార్యక్రమం ఉంటుంది. దీన్ని దశల వారీగా కార్యక్రమాలు తీసుకుంటాం. ఓసారి secunderabad రైల్వే స్టేషన్కు బంద్ కాల్ ఇస్తాం. అదేవిధంగా హైదరాబాద్ మన Secunderabad ప్రాంతాల్లో ఉన్నటువంటి అన్ని షాపులు కానీ అందరు కానీ బంద్ కాల్లో పార్టిసిపేట్ చేసేదిగా ఆ కార్యక్రమాన్ని ఇస్తాం. రాస్తారోకో కార్యక్రమాలు చేస్తాం. ఇవన్నీ దశల వారీగా చేసుకుంటూ పోతాం. ఇది ఎవడు అపసొత్తు కాదు, ఏదో రాచరిక పరిపాలన ఉన్నది నా ఇష్టం ఉన్నట్టు చేసుకుంటా అంటే చరిత్రను మారుస్తా అంటే ఎవడు ఒప్పుకునే పరిస్థితి లేదు.
సనత్నగర్ నియోజకవర్గం బన్సిలాల్పేట డివిజన్ పద్మారావు నగర్లో గురువారం సుమారు 20 లక్షల రూపాయల వ్యయంతో స్ట్రాంగ్ వాటర్ పైప్ లైన్ పనులను తలసాని శ్రీనివాస్ యాదవ్ స్థానిక కార్పొరేటర్ కుర్మ హేమలతో కలిసి ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. స్థానిక కాలనీ వాసులు, అపార్ట్మెంట్ వాసులు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, రానున్న కార్పొరేషన్ ఎన్నికల ఆశావహ నేతలు ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు. సంవత్సరాలుగా ఇబ్బంది పడుతున్న తమ సమస్యను పరిష్కరించిన తలసాని శ్రీనివాస్ యాదవ్కు స్థానిక ప్రజలు కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో పలు విభాగాల అధికారులతో పాటు Padmarao Nagar BRS party incharge Gurram Pavan Kumar Goud, division అధ్యక్షుడు వెంకటేష్ యాదవ్, కాలనీవాసులు రమేష్, భట్టు శ్వేత, థామస్, బాలరెడ్డి, ఏసూరి మహేష్, లక్ష్మీపతి, సురేష్, మహేందర్, శ్రీకాంత్ రెడ్డి, బాబురావు, సుధాకర్ రెడ్డి, అనితా, నాగలక్ష్మితో పాటు పలువురు పాల్గొన్నారు. లష్కర్ కార్పొరేషన్ ఏర్పాటు లక్ష్యంగా తలసాని శ్రీనివాస్ యాదవ్ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తూ అందరి మద్దతును కూడగట్టుకుంటున్నారు. జంట నగరాల చరిత్రను కాపాడేలా తలసాని చేస్తున్న పోరాటానికి ప్రజల నుండి మద్దతు లభిస్తుండటంతో ఇక ప్రభుత్వంపై యుద్ధమే అన్నట్లుగా తలసాని ముందుకు సాగుతుండటం విశేషం. ఒకరు నామినేటెడ్ సభ్యురాలు, మరొకరు ఈటల రాజేందర్కు సన్నిహితుడు. ఇద్దరి మధ్య ఆసక్తికరమైన పోటీ నెలకొంది. నామినేటెడ్ పదవి దక్కించుకోవడం కొరకు ఉన్న పోటీ కాస్త నేడు అభివృద్ధి పనుల కొరకు నిధులు తెచ్చింది తామే అంటూ పోటీ పడుతుండడం కంటోన్మెంట్ బీజేపీ నాయకులకు ఆశ్చర్యానికి గురిచేసింది. ఇద్దరికి సన్నిహితుడుగా ఉన్న ఎంపీ ఈటల రాజేందర్ నిధుల కేటాయింపుతో ఎవరికి వారే తమ విజయం అంటే తమ విజయం అంటూ సన్మానాలతో తెరముందుకొచ్చారు. కంటోన్మెంట్లో బానుక వర్సెస్ సదాకేశవ, మధ్యలో ఈటల, ఏమిటి విచిత్రం? ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో. secunderabad contonment బోర్డు పరిధిలో బీజేపీ నాయకుల మధ్య ఆసక్తికరమైన సన్నివేశాలు చోటు చేసుకున్నాయి. సంవత్సరాల కాలం అనంతరం మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యుడు ఈటల రాజేందర్ ఎంపీ ఫండ్స్ నుండి కంటోన్మెంట్ అభివృద్ధి కొరకు 50 లక్షల రూపాయలు కేటాయించారు. త్వరలో ఎంపీ ఫండ్ ద్వారా అభివృద్ధి పనులు ప్రారంభం కానున్నాయి. పార్లమెంట్ సభ్యుడు ఈటల రాజేందర్ 50 లక్షల రూపాయల కేటాయింపుతో తమ ద్వారానే కంటోన్మెంట్కు నిధులు కేటాయించారంటూ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు ఈటలకు సన్నిహితుడైన సదాకేశ్వరరెడ్డి ఆయన అనుచర వర్గం సన్మానాలతో ముంచెత్తుతూ ఇది తమ నేత విజయం అన్నట్లుగా నిధులు కేటాయించిన చోట వారితో ఎంపీ ఈటల రాజేందర్కు సదాకేశవరెడ్డికి కృతజ్ఞతలు తెలియజేస్తూ వాట్సాప్ గ్రూప్లలో పెట్టి వీడియోలు viral అవుతున్నాయి. ఇక క్రెడిట్ అంతా తమదేనంటూ అన్నట్లుగా సదాకేశవరెడ్డి అనుచర వర్గం చెప్పుకుంటూ వస్తున్నారు.
ఈ యొక్క దానవాటికల నిర్మాణం గురించి మాకు ఒక 20 లక్షల రూపాయలు అవుతాయి అని అడిగితే ఎంపీ గారు సదాకేశ్వరరెడ్డి అనే విజ్ఞప్తి మేరకు, బీజేపీ పార్టీ వాళ్ళ విజ్ఞప్తి మేరకు కూడా మాకు 20 లక్షల రూపాయలు ఇమీడియట్లీ మాకు శాంక్షన్ చేయడం జరిగింది.
సదాకేశ్వరరెడ్డి అనుచరవర్గం చేస్తున్న ప్రచారాన్ని తిప్పికొట్టేలా అధికారిక హోదాలో ఉన్న నామినేటెడ్ సభ్యురాలు రంగంలోకి దిగారు. కంటోన్మెంట్ అభివృద్ధి కొరకు ఎన్నో సమస్యలను ఎంపీ ఈటల రాజేందర్ దృష్టికి తీసుకెళ్లడంతో ప్రత్యేకంగా 50 లక్షల రూపాయలను కంటోన్మెంట్ బోర్డు పరిధిలో అభివృద్ధి పనుల కొరకు కేటాయించడం జరిగిందని ఎంపీకి నామినేటెడ్ సభ్యురాలు కృతజ్ఞతలు తెలియజేయడంతో పాటు మరో అడుగు ముందుకేసి కట్టర్ బీజేపీ వాదులు ఈ విజయం తమ నామినేటెడ్ సభ్యురాలకే దక్కుతుందని చెప్పడం విశేషం.
ఆ కమిటీ హాల్ చాలా శిథిలావస్థలో లోపలికి ఉన్నది. దానికోసం పలుమార్లు ఈటల రాజేందర్ గారిని, అదేవిధంగా మా మేడం గారికి, నర్మదా నామినేటెడ్ మెంబర్ నర్మదా గారికి పలుమార్లు విన్నపించుకోవడం వల్ల మేడం గారు సార్కి చెప్పి ఒప్పించి మెప్పించి ఈ తీసుకురావడం జరిగింది ఫండ్. ఈటల
అయితే బోర్డు పరిధిలో నామినేటెడ్ సభ్యురాలకే ప్రాధాన్యత దక్కుతుండగా ఎంపీ ఈటల రాజేందర్కు సన్నిహితుడిగా సదాకిషోర్ రెడ్డి ఉండడంతో ఇది తమ క్రెడిట్ అంటే తమ క్రెడిట్ అంటూ ఎవరి అనుచర వర్గం వారికి అనుకూలంగా ప్రచారం చేసుకోవడం పార్టీ శ్రేణులకు ఆశ్చర్యానికి గురిచేస్తుంది.
శ్మశాన వాటిక గురించి మరి వేరే కమిటీ వాళ్ళ గురించి నేను పంపించడం జరిగింది నిన్న. అయినానే లేదు, నేను ఇట్లా వాళ్ళకు వాగ్దానం చేసిన వాకింగ్ వాళ్ళకు ఒక 10 lakhs rupees ఒక షెడ్ గురించి మనం ఇవ్వాలి, మనం కట్టియాలని చెప్పి నిన్న శాంక్షన్ చేయడం జరిగింది. కలెక్టర్ కూడా పంపించడం జరిగింది. అది.
ఇప్పుడు ఎంపీ మా ఈటల రాజేందర్ గారు కంటోన్మెంట్ బోర్డుకు గాను కొన్ని వార్డులలో మా వార్డ్ ప్రెసిడెంట్లు వార్డుకు సంబంధించిన కొన్ని సమస్యలు నా దృష్టికి తేవడం జరిగింది. నేను ఎంపీ గారి దృష్టికి తేవడం జరిగింది. అందరం కలిసి దానికి గాను ఎంపీ గారు మాకు పెద్ద ఎత్తున సపోర్ట్గా ఉన్నారు. 50 lakhs present ఇప్పుడైతే 50 lakhs వచ్చింది. రాబోయే రోజులలో ఇంకా కొన్ని ఇవ్వడం జరుగుతుంది.
కంటోన్మెంట్ బోర్డు నామినేటెడ్ పదవి కాలం వచ్చే నెల ఫిబ్రవరితో ముగియనుంది. మరోసారి పదవి పొడిగింపు కోసం ఈటల రాజేందర్ సహకారంతో బానుక నర్మదా మల్లికార్జున్ ప్రయత్నాలు చేస్తుండగా ఈటలకు సన్నిహితుడుగా స్నేహితుడుగా బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు సదాకిషోర్ రెడ్డి సైతం నామినేటెడ్ పదవిని ఆశిస్తూ ఈసారి తనకే అవకాశం కల్పించాలంటూ ఈటలతో పాటు పార్టీ పెద్దల వద్ద ప్రతిపాదనలు పెట్టుకున్నారు. నామినేటెడ్ అంశం తెరపైకొచ్చిన నాటి నుండి సదాకేశ్వరరెడ్డి సైతం మరింత చురుగ్గా బీజేపీలో కొనసాగుతూ కంటోన్మెంట్ అభివృద్ధి కొరకు ఎంపీ ఈటల రాజేందర్ సహకారాన్ని తీసుకుంటూ నిధుల కేటాయింపుకు కృషి చేస్తున్నారు. అయితే నామినేటెడ్ పదవి ఎవరిని వర్తిస్తుందనేది పార్టీ శ్రేణుల్లో ఉత్కంఠ రేపుతూ వస్తుంది. పలువురు సీనియర్లు సైతం తమకు అవకాశం కల్పించాలంటూ ఎంపీ ఈటల రాజేందర్ పార్టీ అధిష్టాన పెద్దల వద్ద ప్రతిపాదనలు పెట్టుకున్నారు. ఈటల రాజేందర్ ఎవరి వైపు మొగ్గు చూపుతారనేది అందరిలో ఆసక్తి నెలకొంది. మొత్తానికి కంటోన్మెంట్ నియోజకవర్గంలో ఎంపీ ఈటల రాజేందర్ కేటాయించిన నిధుల పంచాయతీ ఇద్దరు నేతల మధ్య పోరును తలపిస్తుంది. తెచ్చింది తానే అంటే తామంటూ కాలనీవాసులు కమిటీ సభ్యుల నుండి సన్మానాలు, అభినందనలు అంటుకుంటుండగా కంటోన్మెంట్ నామినేటెడ్ పదవి నాదే, అభివృద్ధి నాదే, ఎంపీ సహకారంతో నిధులు తెచ్చేది నేనే అన్నట్లుగా బానుక నర్మదా మల్లికార్జున్ కంటోన్మెంట్ బీజేపీ నాయకుల సహకారంతో ముందుకు సాగుతుండడం విశేషం. మొత్తానికి నామినేటెడ్ పదవి ఉత్కంఠ వీడే వరకు కంటోన్మెంట్ బీజేపీ నేతల్లో అంతర్గత పోరు కొనసాగుతూనే ఉంటుండడంతో ఏమాత్రం సందేహం లేదు.
నార్త్ జోన్ డీసీపీగా విధులు నిర్వర్తించిన సాధనలక్ష్మి పెరుమాల్ ఐపీఎస్కు మంచి పోస్టు లభించింది. ప్రస్తుతం నార్త్ జోన్ డీసీపీగా విధులు నిర్వర్తిస్తున్న సాధనలక్ష్మి పెరుమాల్ సిద్దిపేట సిపిగా బదిలీ చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. 20 మంది ఐపీఎస్ల బదిలీలో భాగంగా సాధనలక్ష్మి పెరుమాల్కు సిపిగా అవకాశం దక్కగా 2015 బ్యాచ్కు చెందిన రక్షితామూర్తికి నార్త్ జోన్ బాధ్యతలు అందించారు. అయితే ప్రస్తుతానికి నార్త్ జోన్ను secunderabad గా పిలుస్తుండగా త్వరలో ఫ్లైఓవర్కు కంటోన్మెంట్ వైపు ఉన్న పోలీస్ స్టేషన్లన్నీ మల్కాజ్గిరి కమిషనరేట్లో కలవనున్నాయి. ప్రస్తుతం secunderabad ను కొత్త జోన్గా మార్చగా ఆ జోన్కు రక్షితామూర్తిని డీసీపీగా నియమించారు. చైనా మాంజను అమ్మినా కొన్నా ఉపేక్షించేది లేనని, ఆన్లైన్లో అమ్మినా సరే విడిచిపెట్టమంటూ నగర సిపి విసి సజ్జనార్ హెచ్చరించారు. నగర వ్యాప్తంగా చైనా మాంజాను విక్రయిస్తున్న పలు షాపులపై దాడులు చేసి 103 కేసులను పోలీసులు నమోదు చేశారు. 143 మందిని అరెస్ట్ చేయడంతో పాటు వారి వద్ద నుంచి కోటి రూపాయల విలువైన చైనా మాంజను స్వాధీనం చేసుకున్నారు. అయితే నార్త్ జోన్లో మాత్రం కేవలం 5 కేసులు మాత్రమే నమోదు కాగా చైనా మాంజను ఎవరు అమ్మినా కొన్నా సమాచారం పోలీసులకు సమాచారం చేరవేయాలని, వారిపై కఠినంగా వ్యవహరిస్తామంటూ సిపి స్పష్టం చేశారు.
కొంతమంది ఈ మధ్యలో మనము చాలా గట్టి నిఘా ఏర్పాటు చేసిన అన్న వల్ల వాళ్ళు ఈ కామర్స్ సైట్స్ నుంచి కూడా కొంత అమ్మడం జరుగుతుంది. ఇన్స్టాగ్రామ్ కావచ్చు, వేరే ఒక ఈ కామర్స్ సైట్స్ నుంచి కూడా అమ్ముతున్నారు. దానిపైన కూడా మనము ఈసారి కూడా ఆ ఒక లీడ్ కూడా చివరి దాకా కూడా తీసుకెళ్లి ఈ ఎవరెవరు ఈ కామర్స్ సైట్స్ ను అమ్ముతున్నారు వాళ్ళపైన కూడా కేసు కట్టడం జరుగుతుంది. ఎందుకంటే నిషేధం అంటే నిషేధము, బ్యాన్ కంప్లీట్లీ. వాళ్ళు ఈ కామర్స్ ఎవరెవరు యాజమాన్యాలు ఉన్నారు వాళ్ళు కూడా అర్థం చేసుకోవాలి. ఈ యొక్క చైనీస్ మాంజాని అమ్ముకోవడానికి లేదు.
secunderabad contonment ఎమ్మెల్యే కార్యాలయం పార్టీ శ్రేణులతో కిక్కిరిసిపోయింది. పెద్ద సంఖ్యలో నియోజకవర్గ ప్రజలు, అభిమానులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తరలివచ్చి ఎమ్మెల్యే శ్రీకృష్ణ సన్మానాలతో ముంచెత్తారు. న్యూ ఇయర్ వేడుకలను జరిపి శుభాకాంక్షలు తెలుపుకున్నారు. వచ్చిన వారిని కాదనకుండా సహాయాన్ని అందిస్తూ ఎక్కడా పనులు నిలిచిపోకుండా ఫైళ్లపై సంతకాలు పెడుతూ ఎమ్మెల్యే శ్రీగణేష్ క్షణం తీరిక లేకుండా గడిపారు. సందడిగా మారిన ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో. కంటోన్మెంట్ 4వ వార్డు పరిధిలో ఉన్న పికెట్లోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం పార్టీ శ్రేణులతో కిక్కిరిసిపోయింది. ఎమ్మెల్యే శ్రీగణేష్ చేతుల మీదుగా న్యూ ఇయర్ వేడుకలను జరుపుకొని కొత్త సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. సీనియర్ నాయకులు, పలు దేవాలయ కమిటీ సభ్యులు, కార్యకర్తలు, కాలనీ అసోసియేషన్ వాసులు ఎమ్మెల్యే శ్రీగణేష్ను కలిసి 2026 నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. ఒక్కసారిగా వందలాది మందితో క్యాంపు కార్యాలయం కిక్కిరిసిపోయింది. ఎమ్మెల్యేను కలిసేందుకు క్యూ లైన్లో ఉండి తమ వినతులను సమర్పించి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. మొన్నటి వరకు అయ్యప్ప మాలధారలో ఉన్న శ్రీ గణేష్ గత వారం శబరిమలకు వెళ్లారు. దీంతో నూతన సంవత్సర వేడుకల్లో అందుబాటులో లేరు. శబరిమల నుండి తిరిగి వచ్చిన ఎమ్మెల్యే శ్రీ గణేష్ వరుసగా అసెంబ్లీకి వెళ్లారు. దీంతో నియోజకవర్గ ప్రజలకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు సమయాన్ని కేటాయించలేకపోయారు. అసెంబ్లీ సమావేశాలు ముగియడంతో గురువారం కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ పికెట్ కార్యాలయానికి పరిమితమయ్యారు. ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం వరకు ఎమ్మెల్యే శ్రీ గణేష్ పికెట్ కార్యాలయంలోనే తమను కలిసేందుకు వచ్చిన ప్రతి ఒక్కరిని కలుస్తూ వారి సన్మానాలను శ్రీ గణేష్ అందుకున్నారు. మరోవైపు పెండింగ్లో ఉన్న పలు ఫైళ్లపై ఎప్పటికప్పుడు సంతకాలు పెడుతూ వారి బాధలను వింటూ వెనువెంటనే అధికారులకు సమాచారం అందిస్తూ సమస్యల పరిష్కారానికి కృషి చేశారు.
పికెట్ కార్యాలయంలో మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు భవానీ సుందర్రాజన్, ఏ బ్లాక్ అధ్యక్షురాలు సంతోషి, వార్డు మహిళా అధ్యక్షురాలు గోమతి, యూసఫ్ భాను, స్వర్ణలత, ప్రవీణ, ధనశ్రీ, జెన్నిఫర్, శోభ, సురేష, గంగా, సునీతతో పాటు పలువురు ఎమ్మెల్యే చేతుల మీదుగా కేక్ కట్ చేయించి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. న్యూ ఇయర్ వేడుకలను ఎమ్మెల్యే అందుబాటులో లేకపోవడంతో నేడు క్యాంపు కార్యాలయంలో నూతన సంవత్సర వేడుకలను మహిళా అధ్యక్షుల ఆధ్వర్యంలో సందడిగా నిర్వహించారు. కంటోన్మెంట్ 4వ వార్డు అధ్యక్షుడు దుడ్డు సత్యనారాయణ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే శ్రీ గణేష్ను 4వ వార్డుకు చెందిన నాయకులు కలిసికట్టుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ ఘనంగా సన్మానించారు. లక్ష్మీనగర్ కమిటీ అధ్యక్షుడు అశోక్, వాసుదేవ్, ఆనందరావు, మధు, గాంధీ కాలనీ అధ్యక్షులు సురేఖ, యాకుబ్బాయ్, ఫిషర్ పురవాసులు వెంకటరమణ, కిరణ్, పికెట్ వాసులు కృష్ణ, దొరైరాజు, జ్ఞానేశ్వర్, చందు, ముఖేష్తో పాటు పలువురు శ్రీ గణేష్కు శుభాకాంక్షలు తెలిపారు. కంటోన్మెంట్ 4వ వార్డు గాంధీ కాలనీలోని కమ్యూనిటీ హాల్పై మరో అంతస్తు నిర్మించాలని కాలనీ అధ్యక్షురాలు సురేఖ, యాకుబ్బాయి కుమారులతో పాటు పలువురు ఎమ్మెల్యే శ్రీ గణేష్కు వినతి పత్రం అందజేశారు. మోండా డివిజన్ ప్రాంతానికి చెందిన పలు సమస్యలను తన అనుచరవర్గంతో కలిసి చిరబైన సంతోష్ యాదవ్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ దృష్టికి తీసుకెళ్లడంతో సంబంధిత అధికారులతో శ్రీ గణేష్ ఫోన్లో మాట్లాడి సమస్యలు పరిష్కరించాలంటూ సూచించారు. శ్రీ వెంకటేశ్వర పెరుమాళ్ దేవస్థాన డెవలప్మెంట్ కమిటీ సభ్యులు ఎమ్మెల్యే శ్రీ గణేష్ మర్యాదపూర్వకంగా కలిశారు. సెలవుతో సత్కరించి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. ఆలయ చైర్మన్తో పాటు కమిటీ సభ్యులంతా కలిసికట్టుగా ఎమ్మెల్యే శ్రీ గణేష్ను కలిశారు. కంటోన్మెంట్ 1 నుండి 8 వార్డులకు సంబంధించిన కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలివచ్చి ఎమ్మెల్యే శ్రీ గణేష్కు శుభాకాంక్షలు తెలిపారు. ప్రతి భార్య విజయం వెనుక భర్తుంటాడు. మీరు సమస్యలు మా ఇద్దరిలో ఎవరి వద్దకు తీసుకొచ్చినా పరిష్కారం చేసే బాధ్యత మాదంటూ పతి హామీవ్వగా మేమిద్దరం పార్టీ ఆదేశాలతో మీ సేవకై అందుబాటులో 24/7 అందుబాటులో ఉంటామంటూ బానుకా దంపతులు స్పష్టం చేశారు. సమస్యలు తీసుకెళ్లిన 20 రోజుల్లోనే పరిష్కారం చూపడమే కాదు, ఏకంగా పనులకు ప్రారంభోత్సవం చేయడంతో కాలనీవాసులంతా షాక్ కాగా ఇక మీరు సూపర్ అంటూ తమ కాలనీకి వచ్చేసిన బానుకా దంపతులతో పాటు కాలనీవాసులందరికీ స్వీట్లు పంచి ఇక తమకు వరద నీటి కష్టాలు తప్పుతాయన్న ఆశాభావాన్ని వ్యక్తం చేశారు.
శాంక్షన్ చేసి చాలా హెల్ప్ చేస్తున్నారు కాలనీకి. రైనీ సీజన్ లోపల కాలనీ అంతా సెట్ అయిపోతే will be very grateful. Thank you so much ma'am. Thank you, thank you.
Cantonment 5వ వార్డు అభివృద్ధిపై బోర్డు నామినేటెడ్ సభ్యురాలు బానుకా నర్మదా మల్లికార్జున్ ప్రత్యేక దృష్టి పెట్టారు. అందులో భాగంగా బానుకా మల్లికార్జున్ దృష్టికి వచ్చిన సమస్యలను నోట్ చేసుకుని బానుకా నర్మదకు అందించగా ఇక వెంటనే అధికారుల ద్వారా పనులు చేయించి తాము అభివృద్ధి పనుల్లో ఎక్కడా తగ్గేదేలే అంటూ నిరూపించుకున్నారు. 5వ వార్డులోని బ్రుక్బాండ్ కాలనీ ఇది. గతంలో వర్షంలో కొట్టిన డ్రైనేజీ సమస్య ఏర్పడినా ఇక్కడ రోడ్లన్నీ మురికినీటితో మునిగిపోతాయి. ఈ తరుణంలో ఈ సమస్యను స్థానిక కాలనీ అసోసియేషన్ సభ్యులు గత 20 రోజుల క్రిందట బానుక నర్మదా మల్లికార్జున్ దంపతుల దృష్టికి తీసుకెళ్లగా ఇక ఈ సమస్యను సవాల్గా తీసుకుని 5 లక్షల రూపాయల అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనుల కోసం మంజూరు చేయించారు. ఈరోజు ఫోన్ చేసి పనుల ప్రారంభోత్సవం అనగానే కాలనీవాసులంతా షాక్ కాగా సమస్య చెప్పి ఇంత తొందరగా స్పందించి పనులు చేయిస్తుండటంపై ఆనందం వ్యక్తం చేస్తూ స్వీట్లు పంచి తమ సంతోషాన్ని తెలియజేశారు. అంతా కలిసి కొబ్బరికాయలు కొట్టి నూతనంగా డ్రైనేజీ పనులను ప్రారంభించడంతో పాటు ఎటువంటి సమస్యలున్నా తమ దృష్టికి తీసుకొస్తే త్వరితగతిన పనులు చేయించడం తమ బాధ్యత అంటూ బానుక నర్మదా మల్లికార్జున్ స్పష్టం చేశారు. కార్యక్రమంలో president Prakash, vice president Prabhakar Rao, secretary Sasidhar, treasurer Ramesh, సభ్యులు మహేష్ కుమార్, యమునాచారి, సంతోష్, చింతన్ సోలంకి, కిషన్ చంద్రతో పాటు పలువురు పాల్గొన్నారు.
Which is around costing around 5 lakhs. So we are ever grateful to you, madam. Thank you very much for helped our colony to get over this dirty problem. Thank you.
ఐదో వార్డు అభివృద్ధి విషయంలో కాస్త ఫిర్యాదు వచ్చినా వెనువెంటనే పరిష్కరించి తమ హయాంలో అభివృద్ధి చేసి చూపామని తెలియజేసేలా బానుక దంపతులు ముందుకు సాగుతుండగా, ఇక కంటోన్మెంట్ బోర్డు ఎంపీ ఈటల రాజేందర్ సహకారంతో మరింత అభివృద్ధి పథంలో తీసుకెళ్తామంటూ ముందుకు సాగుతుండడం విశేషం. పార్లమెంట్ ఎన్నికల సమయంలో ఈటల రాజేందర్ ఇచ్చిన హామీలను నిలబెట్టుకునేలా ముందుకు సాగుతున్నారు. అభివృద్ధి పనుల కొరకు ఎంపీ నిధులను కేటాయించడంతో కాలనీవాసుల సంతోషం అంతా ఇంత కాదు. ఎంపీ ఈటల రాజేందర్ గుర్తుపెట్టుకుని బోయినపల్లిలోని వాకర్స్ కొరకు యోగా సెంటర్కు 10 లక్షల రూపాయలు ఎంపీ నిధుల నుండి కేటాయించారు. ఈ సందర్భంగా బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు సదాకేశ్వరరెడ్డి వాకర్స్కు తీపి కబురు చెప్పడంతో వారు సంతోషాన్ని వ్యక్తం చేసి సదాకేశ్వరరెడ్డిని సన్మానించారు. వాకర్స్ కొరకు ఎంపీ ఇచ్చిన హామీని గుర్తు చేసుకుని మరీ నిధులు కేటాయించడం జరిగిందని సదాకేశ్వరరెడ్డి తెలిపారు.
आने है मगर नहीं तो 60-70।
हो जाता हो गया 10 दिन में, अभी 10 दिन में दुकान बंद।
శ్రీను అంటూ గారాబంగా చూసుకునే వదిన అంటే ఆయనకి ఎక్కడా లేని అభిమానం. తల్లిలా తనకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తూ వస్తున్న బోర్డు నామినేటెడ్ సభ్యురాలు బానుక నర్మదా మల్లికార్జున్ జన్మదిన వేడుకలను 2 రోజుల ముందు నుంచి నిర్వహించి ఆమెపై ఉన్న అభిమానాన్ని బీజేపీ సీనియర్ నాయకుడు బిఎన్ శ్రీనివాస్ చాటుకున్నారు. కంటోన్మెంట్ బీజేపీలో కీలకమైన వ్యక్తిగా ఉన్న బిఎన్ శ్రీనివాస్కు అన్ని విధాలుగా బానుక నర్మదా మల్లికార్జున్ దంపతులు సహకారంగా నిలుస్తున్నారు. కష్టసుఖాల్లో ఒకరికొకరు పాలు పంచుకుంటున్నారు. బానుక కుటుంబానికి బిఎన్ శ్రీనివాస్ విధేయుడుగా ఉంటూ ఏ కార్యక్రమంలోనైనా ముందు వరుసలో ఉంటూ వస్తున్నారు. బానుక నర్మదా మల్లికార్జున్ జన్మదినోత్సవం శనివారం కావడంతో ముందుగానే ప్రభుత్వ పాఠశాల ప్రాంగణంలో బానుక నర్మదా మల్లికార్జున్ జన్మదిన వేడుకలను బిఎన్ శ్రీనివాస్ నిర్వహించారు. బానుక నర్మదా మల్లికార్జున్ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని స్కూల్ విద్యార్థులకు గ్లాసులు, ప్లేట్లు అందజేశారు. విద్యార్థులు ఉపాధ్యాయుల మధ్య జన్మదిన వేడుకలు జరిపారు. ముఖ్య అతిథిగా బానుక నర్మదా మల్లికార్జున్ పాల్గొని విద్యార్థులకు గిఫ్ట్లను అందజేశారు. నేటి బాలలే రేపటి పౌరులని, విద్యార్థులకు ఎటువంటి సహాయం కావాలన్నా తమ వంతుగా అందిస్తామని బిఎన్ శ్రీనివాస్ తెలిపారు.
ఎప్పుడో ఢిల్లీలో కూర్చున్న మోడీ గారు గల్లీలో ప్రతి ఒక్కరికి ఏదైతే వ్యాక్సినేషన్ కరోనా టైంలో ఇప్పించిండు, కుల మతాలకు భేదం లేదు. బీజేపీ పార్టీని చాలా మంది కులాలకు మతాలకు డివైడ్ చేసి మాట్లాడతారు, కానీ మేము భారతీయులం, మన భారతీయులం, మన సంస్కృతి సాంప్రదాయాలను గౌరవిస్తాము. దయచేసి మీ సమయం ఎక్కువ తీసుకోకుండా ఇంత మంచి చిన్నారుల మధ్యలో మేము ఇవాళ ఉన్నాము. మీ అందరికీ thanks చెప్తున్నాము స్కూల్ మేనేజ్మెంట్ కి.
తెలంగాణ ఉద్యమంలో ముందుండి లాఠీ దెబ్బలు తిన్నా వెనకడుగు వేయకుండా పోరాడిన నేత ఆయన. తెలంగాణ రాష్ట్ర కల సాకారమైన తర్వాత కంటోన్మెంట్ విలీనంతో సమస్యలన్నీ పరిష్కారం అవుతాయంటూ గట్టిగా నమ్ముతూ కాంగ్రెస్ నాయకుడిగా వికాస్ మంచ్తో కలిసి ప్రయాణం సాగిస్తున్న ఉద్యమకారుడు ఎలగంటి ప్రభుగుప్తా జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. మహేంద్ర హిల్స్లోని వికాస్ మంచ్ కార్యాలయంలో వికాస్ మంచ్ ప్రతినిధులు మధ్య వేడుకలను నిర్వహించగా ప్రభుగుప్తా చేతుల మీదుగా కేక్ కట్ చేయించి ఆయనను సన్మానించి పలువురు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. భవిష్యత్తులో మంచి పదవులు అందుకోవాలని అందరూ కోరుకుంటూ ఆయనకు శుభాకాంక్షలు తెలియజేయగా, విలీన యోధుడిగా ఆయన తమ వెంట అన్ని కార్యక్రమాల్లో కలిసి రావడంపై సంతోషం వ్యక్తం చేశారు. పుట్టినరోజు వేడుకల్లో ప్రధాన కార్యదర్శి సంకి రవీందర్, సభ్యులు రామడుగు దామోదర్, అంబాల శ్రీనివాస్, మహమ్మద్ పస్సి, గిరి, జంగాల మురళి, బల్వంత్ రెడ్డి, శివకుమార్, సామ్యుల్, కృష్ణతో పాటు పలువురు పాల్గొనగా ఉద్యమకారుడు జంగాల మురళీ యాదవ్ ప్రత్యేకంగా ప్రభుగుప్తపై పాట పాడి పాటతో జన్మదిన శుభాకాంక్షలను తెలియజేశారు.
ఆ శబరీషుడిని అయ్యప్ప మాలలో దర్శించుకొని మాల విరమణ అనంతరం స్వామివారి ప్రసాదాన్ని పలువురు నేతలకు అందించి వారి అభినందనలు బోయినపల్లి మార్కెట్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ అందుకున్నారు. అయ్యప్ప స్వామి క్షేత్రానికి మాలా విరమణకు వెళ్లి వచ్చిన అనంతరం ఇక అయ్యప్ప స్వామి ప్రసాదం అందించడంతో పాటు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసే పనిలో టిఎన్ శ్రీనివాస్ నిమగ్నమయ్యారు. అందులో భాగంగా మాజీ మంత్రులు తలసాని శ్రీనివాస్ యాదవ్, తీగుళ్ల పద్మారావు, చామకూర మల్లారెడ్డి, ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి, మాజీ ఎమ్మెల్యే సురేందర్తో పాటు పలువురిని కలిసి అయ్యప్ప స్వామి ప్రసాదం అందించడంతో పాటు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ సన్మానించారు. కంటోన్మెంట్ 3వ వార్డు నుంచి అయ్యప్ప స్వామి బృందం శబరిమలైకు బయలుదేరింది. బీఆర్ఎస్ నాయకుడు అనిల్తో పాటు పలువురు స్వామి ఇరుముడితో అయ్యప్ప క్షేత్రానికి అన్నానగర్ నుంచి బయలుదేరారు. అయ్యప్ప క్షేత్రానికి బయలుదేరిన వారిని దివంగత బోర్డు మాజీ సభ్యుడు ప్రభాకర్ కుటుంబ సభ్యులు కలిసి వారి ఆశీర్వాదాలు తీసుకుని వారిని సాగనంపారు. 3వ వార్డు నుంచి బయలుదేరిన బృందం దారిలో పలు ఆలయాలను దర్శించుకుంటూ ప్రత్యేక టెంపో వాహనంలో చివరికి అయ్యప్ప క్షేత్రానికి చేరుకున్నారు. secunderabad గణేష్ దేవాలయాన్ని బయలుదేరిన అయ్యప్ప స్వాముల బృందం ఆ శబరీషుణ్ణి దర్శించుకున్నారు. ఆదివారం రైల్లో ప్రయాణం మొదలుపెట్టి పలు ఆలయాలను దర్శించుకుంటూ వెళ్లిన అయ్యప్ప స్వాముల బృందం బుధవారం రోజున పంబా నదిలో పవిత్ర స్నానం ఆచరించి ఆ అయ్యప్ప స్వామి క్షేత్రంలో స్వామిని దర్శించుకున్నారు. సామల ప్రకాష్ సాగర్ గురుస్వామి నేతృత్వంలో గురుస్వాములు పుల్లయ్య, మంగ, సందీప్, ఎల్లయ్యతో పాటు సివిల్ స్వాములు గంటా రాజుసాగర్, దినేష్ బాలరాజుతో పాటు పలువురు స్వామిని దర్శించుకోగా స్వామివారి దయతో అంతా బాగుండాలని కోరుకున్నట్లు కాంగ్రెస్ నాయకుడు గంటా రాజుసాగర్ తెలిపారు.
అయ్యప్ప దీక్షలో ఉన్న పలువురు స్వాముల ఆహ్వానంలో అక్కడే జరిగిన వేడుకల్లో బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు ఏఎల్ ఆనంద్ తన టీం సభ్యులతో కలిసి పాల్గొన్నారు. కంటోన్మెంట్లో పలు చోట్ల జరిగిన అయ్యప్ప పడిపూజ మహోత్సవంలో పాల్గొనడంతో పాటు స్వామివారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. గోపీస్వామితో పాటు ఎంకేఎస్ ఈవెంట్స్ సాయి స్వామి ఆహ్వానంతో వారి సారథ్యంలో జరిగిన పడిపూజ ఏఎల్ ఆనంద్, జ్ఞానేశ్వర్, ఇటుక గోపి, రోషన్తో పాటు పలువురు పాల్గొన్నారు. 18 పడిమెట్లపై కొలువుదీరిన అయ్యప్ప స్వామిని దర్శించుకొని ప్రత్యేక పూజలతో పాటు అర్చనా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. అయ్యప్ప స్వామి వారి దయతో అందరికీ ఈ సంవత్సరం మరింతగా కలిసి రావాలని కోరుకున్నట్లు సీనియర్ నాయకుడు ఏఎల్ ఆనంద్ తెలిపారు. పవర్లో ఉన్న కార్పొరేటర్ తన పవర్ను చూపిస్తూ వెనువెంటనే సమస్యల పరిష్కారంకు ఆదేశాలు జారీ చేసి వారి అభినందనలను అందుకున్నారు. ఓల్డ్ బోయిన్పల్లిలో విద్యుత్ శాఖ అధికారులతో కలిసి పర్యటన చేపట్టడంతో పాటు పలు సమస్యలు ఆయన దృష్టికి తీసుకువచ్చిన వెంటనే అధికారులకు వివరించి త్వరితగతిన సమస్యలు పరిష్కారం చూపాలంటూ ఓల్డ్ బోయిన్పల్లి కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ ఆదేశించారు.
ఓల్డ్ బోయిన్పల్లి డివిజన్లోని మల్లికార్జున్ కాలనీ, ఫ్రెండ్స్ కాలనీలో విద్యుత్ శాఖ డీసీ గోపాలరావుతో కలిసి కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ పాదయాత్రను నిర్వహించారు. కొత్త పోల్స్ ఏర్పాట్లు, విద్యుత్ వైర్లకు మరమ్మతులు, వేలాడుతున్న వైర్లు వంటి సమస్యలను స్థానికులు ఆయన దృష్టికి తీసుకురాగా అధికారులను వెంటనే సమస్య పరిష్కరించాలంటూ సూచించడంతో మరో 10 రోజుల్లో సమస్య పరిష్కరించే బాధ్యత మాదంటూ వారికి హామీ ఇచ్చారు. పర్యటనలో ఏడీఈ హక్, ఏఈ అఖిల్ గౌడ్తో పాటు కాలనీ వాసులు రాములు, చంద్రం, యాదగిరితో పాటు పలువురు పాల్గొన్నారు. అనంతరం ఆర్ఆర్ నగర్లో కల్నల్ సత్యం మృతిపై వారి నివాసానికి వెళ్లి వారి కుటుంబ సభ్యులను పరామర్శించి పార్థివ దేహానికి నివాళులర్పించారు. నివాళులర్పించిన వారిలో జనరల్ సెక్రటరీ హరినాథ్తో పాటు పలువురు ఉండగా సత్యం కుమారులు గణేష్, శివకుమార్, నరేష్, శ్రీకాంత్లను పరామర్శించి ధైర్యం చెప్పారు. మెట్టుగూడ సర్కిల్ నూతన ఏఈ హేము నాయక్ను మెట్టుగూడ కార్పొరేటర్ రాచూరి సునీత మర్యాదపూర్వకంగా కలిశారు. డీలిమిటేషన్లో భాగంగా ఇటీవల మెట్టుగూడ సర్కిల్కు నూతన అధికారులను నియమించారు. ఏఈగా హేము నాయక్ బాధ్యతలను స్వీకరించారు. డివిజన్ అభివృద్ధి కొరకు సహాయ సహకారాలు అందించాలని రాసూరి సునీత కోరారు. ఈ సందర్భంగా ఏఈకి శుభాకాంక్షలు రాసూరి సునీత తెలిపారు. డివిజన్లో నెలకొన్న సమస్యలను పరిష్కరించేలా కార్పొరేటర్ డాక్టర్ సామల హేమ జలమండలి అధికారులతో కలిసి పర్యటించారు. secunderabad సీతాఫల్ మండి డివిజన్ మేడిబావిలో డ్రైనేజ్ సమస్య నెలకొంది. సామల హేమ దృష్టికి స్థానికులు తీసుకురావడంతో జలమండలి అధికారులతో కలిసి గురువారం పర్యటించారు. వెనువెంటనే సమస్యను పరిష్కరించేలా చూడాలని సామల హేమ కోరారు. నూతన పైప్ లైన్ ఏర్పాటు చేసి శాశ్వత పరిష్కారం కొరకు కృషి చేస్తానని సామల హేమ స్థానికులకు హామీ ఇచ్చారు. Old Bowenpally corporator Muddam Narasimha Yadav GHMC commissioner RV కర్ణన్ను గురువారం కలిశారు. ఓల్డ్ బోయిన్పల్లిలో సర్కిల్ కార్యాలయాన్ని ఏర్పాటు చేయాలని వినతి పత్రం ముద్దం నరసింహ యాదవ్ అందజేశారు. GHMC వార్డుల పునర్విభజనలో భాగంగా నూతనంగా ఏర్పాటు చేసిన బోయిన్పల్లి సర్కిల్ కార్యాలయాన్ని బోయిన్పల్లిలోనే కొనసాగించాలని ముద్దం నరసింహ యాదవ్, కూకట్పల్లి కార్పొరేటర్ జూపల్లి సత్యనారాయణలు విజ్ఞప్తి చేశారు. వెంటనే స్పందించి మరమ్మతులు చేయడంపై బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జక్కుల మహేశ్వర్ రెడ్డి టీం సభ్యులు బోర్డు అధికారులకు కృతజ్ఞతలు తెలిపారు. కంటోన్మెంట్ 1వ వార్డులోని కడక్పురాలో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ లైన్తో పాటు మ్యాన్ హోల్ దెబ్బతింది. ఈ విషయాన్ని జేఎంఆర్ ద్వారా బోర్డు అధికారుల దృష్టికి తీసుకెళ్లడంతో ఈ రోజు వెంటనే మ్యాన్ హోల్ నిర్మాణంతో పాటు డ్రైనేజ్ పైప్ లైన్కు మరమ్మతులు నిర్వహించారు. ఈ సందర్భంగా సీఈఓ అరవింద్ కుమార్, ఇంజనీర్ రాజేశ్వర్కు జేఎంఆర్ టీం సభ్యులు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు. పనులు పరిశీలనలో ఆయన టీం సభ్యులు విజయ్, ఆరిఫ్, షంషాద్, రిజ్వాన్, శ్రీధర్, ముక్తార్, అనిల్, రాజేష్తో పాటు పలువురు పాల్గొన్నారు.
మీలో ఎంతమంది బైక్ నడుపుతారు? మైనర్లు బైకు నడిపితే ఎవరు శిక్షించబడతారో మీకు తెలుసా? ట్రాఫిక్ రూల్స్ను పాటించండి, మీ తల్లిదండ్రులు పాటించే విధంగా చూడండి, మీకు తెలిసిన వారందరికీ తెలియజెప్పండి అంటూ విద్యార్థిని విద్యార్థుల్లో అతిథులు చైతన్యం నింపారు. రహదారి భద్రతపై అవగాహన కార్యక్రమంలో భాగంగా న్యాయమూర్తితో ట్రాఫిక్ బాస్ అందించిన స్పీచ్ అబ్బురపరచగా, ఖరీదైన బైక్ నడపడంలో కలిగే ఆనందం కన్నా నిరుపేద కుటుంబం నుంచి వచ్చిన మీరు మంచి ఉద్యోగాన్ని సాధించి మీ తల్లిదండ్రులను కారులో పక్కన కూర్చోబెట్టుకుని తీసుకెళ్లే సమయంలో కలిగే ఆనందం ఎందులోనూ ఉండదంటూ traffic joint commissioner Joel David తెలియజేశారు.
ఏం చేయాలి? మంచిగా ఎదిగి అబ్బాయిలాగా ఎదిగి మంచి కారు కొనిచ్చి వాళ్ళని పక్కనే కూర్చోబెట్టుకొని నడపాలి. హార్లీ డేవిడ్సన్ బైక్ కావాలంటే హార్లీ డేవిడ్సన్ బైక్, కారు కావాలంటే కారు. సో మీకు 250 cc are 400 cc బైక్తో ఎంత థ్రిల్ వస్తుందో దానికంటే 1000 టైమ్స్ థ్రిల్ వస్తుంది.
అడ్డగుట్టలోని ప్రభుత్వ పాఠశాలలో ఈరోజు ప్రత్యేకంగా ట్రాఫిక్ రూల్స్పై అవగాహన కల్పిస్తూ రహదారి భద్రత ప్రత్యేక కార్యక్రమాన్ని తెలంగాణ రాష్ట్ర లీగల్ సర్వీస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హైకోర్టు న్యాయమూర్తి Nandikonda Narasimharao, traffic joint commissioner Joel డేవిడ్లు పాల్గొనగా వారికి ఘనంగా విద్యార్థిని విద్యార్థులు స్వాగతం పలికారు. జ్యోతి వెలిగించి కార్యక్రమం ప్రారంభించిన అనంతరం రహదారి భద్రతపై పోస్టర్ను రిలీజ్ చేయడంతో పాటు ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ రూల్స్ పాటించాలంటూ అతిథులు తెలియజేశారు. స్కూల్ ప్రిన్సిపల్, టీచర్లు, లీగల్ సర్వీస్ అధికారుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో 500కు పైగా విద్యార్థిని విద్యార్థులు పాల్గొనగా అందరూ ట్రాఫిక్ రూల్స్ పాటిస్తామంటూ మొదటగా వారి చేత ప్రమాణం చేయించారు. ప్రమాణం చేయించిన అనంతరం ఇక అతిథులు అందించిన స్పీచ్ ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ట్రాఫిక్ రూల్స్ పాటించడంతో పాటు ఆ రూల్స్ను ప్రతి ఒక్కరికి తెలియజెప్పేందుకు స్టూడెంట్స్ కృషి చేయాలంటూ న్యాయమూర్తి నరసింహరావు సూచించారు. మైనర్లు వాహనం నడిపితే మొదట శిక్షించబడేది వారి తల్లిదండ్రులేనని, మీకోసం కష్టపడి చదివించే తల్లిదండ్రులకు చెడ్డ పేరు తేవద్దని, ట్రాఫిక్ రూల్స్ పాటిస్తూ ముందుకు సాగాలంటూ జాయింట్ సిపి జోయల్ సూచించారు. కార్యక్రమంలో ఎస్పీ శంకర్రాజులు, సుబ్బయ్య, సిఐ రవికుమార్, ఎస్ఐలు, స్థానిక నాయకులు శ్రీరామ్ నాయక్తో పాటు పలువురు పాల్గొన్నారు.
You should see that your parents wear helmet, seat belt, no phone driving, okay? No wrong side driving, okay? So
traffic rules అవగాహన కలిగేలా అతిథులు అందించిన స్పీచ్ ప్రత్యేక ఆకర్షణగా నిలవ కష్టపడి చదివితేనే జీవితంలో ఎదగగలుగుతారన్న విషయాన్ని వారికి తెలియజెప్పడంతో పాటు తల్లిదండ్రులను బాగా చూసుకోవడంలో కలిగే ఆనందం ఎందులోనూ కలగదంటూ తెలియజేయడం విశేషం. రోడ్డు సురక్ష అభియాన్లో భాగంగా Telangana state legal cell authority ఆధ్వర్యంలో అవగాహన కల్పించే ప్రయత్నంలో ట్రాఫిక్ పోలీసులు నిమగ్నమయ్యారు. అందులో భాగంగా రహదారి భద్రతలో భాగంగా ట్రాఫిక్ రూల్స్ను వాహనదారులకు తెలియజెప్పేలా కార్యక్రమాలను కంటోన్మెంట్లో పలు సర్కిల్స్ను నిర్వహించారు. సిఎల్వి సుశాంత్ సారథ్యంలో traffic CI Sardar Naik, SI Vijayakanth, ASI చౌడేలతో కలిసి Secunderabad club Bowenpally circle 3rd 1 చౌరస్తాలో వాహనదారులకు అవగాహన కల్పించారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.